సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. భారతీయ sanatanadharmamలో ఎన్నో మహోత్కృష్టమైన దేవాలయాలు, క్షేత్రాలు, వాటి స్థల పురాణాలు ఉన్నాయి. అందులో కాశీ లాంటి పట్టణాలతో పాటు పన్నెండు జ్యోతిర్లింగాలు, పద్దెనిమిది శక్తిపీఠాలు, మరి వాటికి అద్భుతమైనటువంటి స్థల పురాణాలు కూడా ఉన్నాయి. వీటితో పాటు చార్ధామ్ అనే ఒక అద్భుతమైనటువంటి నగరాలు నాలుగు ఉన్నాయి. ఈ చార్ధాములు మోక్ష ప్రదేశాలుగా మనకు చెప్తారు. ద్వారక, అలాగే రామేశ్వరం, దాంతోపాటు పూరి జగన్నాథు, భద్రి విశాల్. ఇక ఈ నాలుగిట్లో అద్భుతమైనటువంటి మరో క్షేత్రమే పూరి జగన్నాథ క్షేత్రం. ఈ పూరి జగన్నాథ క్షేత్రం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో అద్భుతమైనటువంటి స్థల పురాణం, దాంతోపాటు దీనికి సంబంధించిన ఎన్నో విషయాలు మీకు ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇక్కడ మనం చూసుకుంటే జగన్నాథ రథయాత్ర ఆషాఢ శుద్ధ విధియ నుంచి ఆషాఢ శుద్ధ దశమి వరకు జరుగుతుంది. ఈ రథయాత్రలో సుమారు కోటి మంది పాల్గొంటారనేది మనకు చెప్తుంటారు. కోటి మంది అంటే మనం ఊహకందని విషయం. ఇంతమంది కూడా ఆ ఒక్క ప్రాంగణంలో మనం కలవడం, దాంతోపాటు మూడు రథాలు ఒకేసారి ఆ రథయాత్రలో విశేషంగా జరగడం అనేది ఒక కన్నుల పండుగగా ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే ఈ రథయాత్రలో ఈ మూడు రథాలు కూడా చాలా విశేషమైనటువంటి అద్భుతమైనటువంటి రథాలు. జగన్నాథుడి రథము నలభై నాలుగు ఫీట్ల ఎత్తుతో, ఎనిమిది వందల ముప్పై రెండు కర్రలతో, పదహారు చక్రాలతో ఉంటుంది. ఇది అత్యంత పెద్ద రథం జగన్నాథుడిది. బలభద్రుడిది నలభై మూడు ఫీట్ల ఎత్తుతో, ఏడు వందల అరవై మూడు కర్రలతో, పద్నాలుగు రథచక్రాలతో ఉంటుంది. ఇక సుభద్రది నలభై ఫీట్ల ఎత్తు, ఐదు వందల తొంభై మూడు కర్రలతో, పన్నెండు రథచక్రాలతో ఉంటుంది. ఈ మూడు కూడా ఒకేసారి రథయాత్రలు ఉంటాయి. చాలా అద్భుతమైనటువంటి ఈ రథయాత్ర చూడడం కూడా మనకు పూర్వజన్మ సుకృతం ఉంటేనే సాధ్యమవుతుంది. ఇక్కడ మొట్టమొదటి దాన్ని నందిఘోష అంటారు, రెండో దాన్ని తాళధ్వజం అంటారు, మూడో దాన్ని దర్పదలన అంటారు. ఈ మూడు రథాల పేర్లు కూడా ఇవి ఇక్కడి ప్రాంతంలో పిలుచుకునే పేర్లు. మరి ఈ రథాలన్నీ కూడా తాత్కాలికంగా అప్పటిదప్పుడు చెక్కలు తీసుకొచ్చి అనేక రకాల చెక్కలతోటి నిర్మించడం జరుగుతుంది. ఇక ఈ రథయాత్రతో పాటు పూరి జగన్నాథ క్షేత్రం గురించి మనం, ఆ స్థల పురాణం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం.
ఈ రథజా ఈ దేవాలయ నిర్మాణము ఒక అద్భుతమైనటువంటి కథ అనేది, స్థల పురాణం అనేది దీంట్లో ఉంది. మనం ఆ విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. మనందరికీ తెలుసు, పూర్వకాలంలో రాజులు ఉండేవారు. ప్రస్తుతం ఉన్న దేవాలయాలు చాలా మట్టుకు మన రాజవంశీకులు నిర్మించినట్టుగా మనకు తెలుసు. కానీ ఇది వేల సంవత్సరాల క్రితమే జరిగింది. పూర్వం ఇంద్రద్యుమ్నుడు అనే ఒక రాజు ఉండేవాడు. ఆయన భార్య పేరు గుండీచ. వీళ్ళిద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటూ అనేక రకాల భోగభాగ్యాలను సంపాదించారు. రాజ్యాన్ని విస్తరించాడు, ధనాన్ని సంపాదించాడు. అనంతమైన ధనాన్ని చూస్తూ ఉన్నా కూడా ఆయనకు ఏ రోజు ఒక సంతృప్తి అనేది కలగలేదు. ఏ మనిషికి కూడా డబ్బు ఎంత ఉన్నా కూడా సంతృప్తి ఉండదు. కోటి ఉన్నవాడికి పది కోట్లు ఉండాలి అనే ఆలోచన ఉంటుంది. లక్ష ఉన్నవాడికి పది లక్షలు ఉండాలనుకుంటారు. కాబట్టి దానికేం మనకు లిమిటేషన్ ఉండదు. కాబట్టి ఎంత ఉన్నా కూడా ఆ తృప్తి లేకపోవడంతో ఏదో ఒకటి నేను ఈ భూమండలంలో చేసి వెళ్ళాలి నా శరీరం ఉన్నప్పుడు అనే ఆలోచన కలిగింది. అంటే రాజులకు దర్పం అనేది కొంతవరకు ఉంటుంది. దాంతోపాటు నేనే గొప్పవాడిని అని ఒక స్థితి ఎప్పుడైతే రజోగుణం ఉంటుందో అప్పుడు చేసే కర్మలన్నీ కూడా అవి భగవంతుడి యందు భక్తితో చేయడం కుదరదు. కానీ ఈ ఇంద్రద్యుమ్నుడు ఎలాగైనా దేవాలయం నిర్మించాలి, అతిపెద్ద దేవాలయం నిర్మించాలి, దాంట్లో కూడా ఈ దేవాలయంలో కూడా ప్రత్యక్షంగా విగ్రహం కాకుండా స్వామివారినే ఉంచాలి తీసుకొచ్చి అని అనుకున్నాడట. ఇది విచిత్రమైన కోరిక. విగ్రహం పెట్టుకొని దాంట్లో ప్రాణప్రతిష్ఠ చేసుకొని ఆ భగవంతుణ్ణి ఆ విగ్రహ రూపంలో సేవించడం అనేది మన sanatanadharmam చెప్తున్న విధి. భగవంతుడు ఒకే చోట నిక్షిప్తమై ఉన్నాడనుకో, ప్రపంచమంతా కూడా ఆయన సర్వజీవులయందు ఉంటాడు. కాబట్టి ఎందుకంటే సర్వవ్యాప సర్వవ్యాపకం ఈశానం రుద్రం వై విశ్వరూపిణమని ఉంటుంది. సర్వవ్యాపకుడై ఉంటాడు, అన్ని జీవులలో ఆయన్నే ఉంటాడు. అలాంటి ఆ పరమేశ్వరుణ్ణి అంటే ఆ విష్ణుమూర్తిని ఒక చోట ఉంచాలి అనుకునే ఒక పిచ్చి ఆలోచన అనేది కలిగింది. సరే, భగవంతుడు కూడా భక్త సులభుడే, ఏదో ఒక రకంగా వీరిని అనుగ్రహించాలి అని అనుకొని మరి దీనికి దేవాలయ నిర్మాణం పెద్దది చేయడం మొదలుపెట్టాడు. దాంతోపాటు ఆయన రాజ్యంలో ఆయన సేవకులను సేనానులను అందరినీ పిలిచి, మీరు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా భగవంతుడు ఎక్కడుంటాడో కనుక్కొని రండి అని చెప్పారు. దాంట్లో ఒక అందరూ వెళ్ళారు. ఆయన ప్రియ మిత్రుడైనటువంటి విద్యాపతి అనే బ్రాహ్మణ ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతన్ని కూడా పిలిచి, నాయన నువ్వు కూడా వెళ్ళి తీసుకురా, నీకు ఈ రాజ్యంలో గొప్ప స్థానాన్ని కల్పిస్తాను, అంటే నువ్వు కల్పించకున్నా స్నేహభావంతో నేను వెళ్ళి చూసి వస్తాను, నాకు వీలైనంత వరకు పరమేశ్వరుణ్ణి ఆ యొక్క విష్ణువును వెతకడానికి వెళ్తాను అని చెప్పేసి మరి చెప్పాడు. అయితే ఈ విషయంలో ముందుగానే ఆ పరమేశ్వరుడు ఈ రాజుకు, నేను నీలాంచల పర్వతం మీద ఉన్నాను, అక్కడ ఉన్నాను, వచ్చి నేను నీలమాధవుడిగా ఉన్నాను, తీసుకువెళ్ళు అని చెప్తాడు. అప్పుడు ఈ రాజు ఈ విద్యాపతికి చెప్పడం, వాళ్ళందరికీ చెప్పి పంపిస్తాడు. వాళ్ళందరూ వెళ్తారు, అందరూ వెతికేస్తారు, కానీ ఎవ్వరికీ దొరకదు. ఈ విద్యాపతి వెళ్తూ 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 అడవిలోకి వెళ్ళిపోతాడు. ఒక దట్టమైన అరణ్యంలో ఉన్నప్పుడు బాగా సొమ్మసిల్లి పడిపోతున్నప్పుడు ఆ నీలమాధవుడే ఒక చిన్న బాలుడి రూపంలో వచ్చి ఆ బాలుడే ఈయనకు దాహార్తిని తీర్చి ఆహారాన్ని ఇచ్చి, ఆయన నువ్వు వెళ్తున్న మార్గం కరెక్టే అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోతాడు. నువ్వు వెళ్తున్నది నీలాంచల పర్వతం వైపే అని చెప్పి వెళ్ళిపోతాడు. అలా అలానే కొంత దూరం పోయాక ఒక సుందరమైనటువంటి కన్య కనిపిస్తుంది ఈయనకు, ఈ విద్యాపతికి. ఆమెను చూడగానే కొన్ని రోజులు అలా అక్కడే వెతుకుతూ ఉంటాడు అదే అరణ్యంలో. ఆమెను రోజు చూస్తూ ఉంటాడు. ఒకరోజు ఆమె అందు మనసు లగ్నమై పెళ్లి చేసుకుందాము అనే ఆలోచన కలిగి ఆమెతో మాట్లాడి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తే, సరే మా నాన్నగారు ఏ విధంగా చెప్తే అలా అని చెప్పగానే ఆయన అక్కడ ఉన్న అరణ్యంలో ఉన్న కోయ జాతికి అందరికీ, అంటే గోండు జాతి అనుకోవచ్చు, కోయ జాతి అనుకోవచ్చు, ఎవరైనా సరే ఆటవిక ఆటవిక ధర్మాన్ని పొందినటువంటి వాళ్ళు ఎవరైనా సరే వారికి నాయకుడు ఈయన. ఆ నాయకుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, అమ్మాయినిచ్చి వివాహం చేస్తాడు. అయితే ఈ అమ్మాయి లలిత, ఈమె పేరు లలిత. ఈమె తండ్రి రోజు అడవికి వెళ్ళి రాత్రి కాగానే కగడా పెట్టుకొని వెళ్ళి వచ్చేవాడు. ఇలా వెళ్తూ వెళ్తూ ఉన్న సందర్భంలో ఒకరోజు ఈయన కూడా ఈ విద్యాపతి ఎవ ఈయన ఎందుకు వెళ్తున్నాడు కనుక్కుందామని ఆ భార్యను అడుగుతూ ఉంటాడు. కానీ ఒకరోజు ధైర్యం చేసి ఆయన ప్రేమతోటి, నేను మీ భర్తనే, మీ నాన్న కల్లుండే, ఆయన ఎక్కడికి వెళ్తున్నాడో నాకు తెలుసుకోవాలని ఉంటుంది అంటే వెంటనే ఆయన పేరు విశ్వావసు, మా నాన్నగారు ఇక్కడ నీలాంచల పర్వతం అనే పర్వతం ఉంది, దానిపైన నీలమాధవుడు అనే ఒక భగవంతుడు ఉంటాడు, ఆయనకు రోజు పరిచర్యలు చేసి వస్తుంటాడు, ఆయన సేవ చేసి వస్తుంటాడు అని చెప్తే నన్ను తీసుకెళ్ళమని చెప్పి అడుగుతాడు. ఆ తండ్రిని కూడా ఒప్పించమని చెప్తాడు. ఇద్దరు కలిసి తండ్రిని అడుగుతాడు, మీ తర్వాత సేవ చేసే వాళ్ళు కావాలి కదా, మాకు అనుగ్రహించమనగానే వెంటనే ఆ నీలమాధవుణ్ణి చూయించడానికి ఈయనకు కళ్ళకు గంతలు కట్టి పైకి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఆ నీలాంచల పర్వతం పైకి తీసుకెళ్ళగానే ఈ విషయం ఎవరైతే విద్యాపతి ఉంటాడో ఆయన దగ్గర ఆవాలు తీసుకొని వచ్చి ఆ దారంతా కూడా చల్లుతూ వెళ్తాడు.
అంటే చేతిలో ఒక కొంగు కట్టుకొని కొద్ది కొద్దిగా పడేటట్టు చిల్లు పెట్టి పడతాడు. ఇక వెళ్ళి అక్కడికి వెళ్ళగానే ఆ నీలమాధవుడు అక్కడి కళ్ళు గంతలు విప్పగానే ఆ నీలమాధవుడి దర్శనం చేసుకుంటాడు. ఎంతో తృప్తి చెందుతాడు. ఎందుకంటే పరం భగవంతుడి యొక్క అనుగ్రహము దర్శనం వల్లనే మనకు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితి, దానికంటే గొప్ప స్థితి ఏది లేదు. కాబట్టి దర్శనం చేసుకోవాలని ఆ విద్యాపతి కూడా చాలా సంతోషిస్తాడు. ఈయన ఎందుకంటే సత్వగుణ ప్రా సత్వగుణంతో ఉండి సాత్వికమైన జీవనాన్ని గడుపుతుంటాడు ఈ విద్యాపతి. తీసుకొని వచ్చి మళ్ళీ గంతలు కట్టి తీసుకొని వచ్చేస్తాడు. కొంతకాలానికి రాజ్యానికి తిరిగి వెళ్ళి ఈ రాజుకి ఈ విషయం చెప్తాడు. వెంటనే ఆ రాజు తన సైన్యాన్ని చెప్పగానే భక్తితో వెళ్ళి ఉంటే భగవంతుడు అనుగ్రహించేవాడు, కానీ పరాక్రమం ఉంది కదా అని చెప్పేసి ఆ సైన్యాన్ని వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఆ ఎవరైతే ఆటవికులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా చిత్రహింసలు పెట్టడం మొదలుపెట్టాడు. నీలాంచల పర్వతం గురించి చెప్పను, కానీ ఎంతకు చెప్పరు. తర్వాత ఆయన ఎవరైతే ఉన్నారో ఆ లలిత తండ్రిని కూడా చిత్రహింసలు పెడతాడు, అయినా కూడా చెప్పరు. తర్వాత ఈ ఆవాలు చల్లుతూ వెళ్ళిన విషయం గుర్తుకొచ్చి ఆ దారి గుండా నీలాంచల పర్వతం పైకెక్కి చూస్తాడు. అక్కడ నీలమాధవుడు కనిపించడు. ఆ నీలమాధవుడు కనిపించగా నిశ్చయుడై మళ్ళీ ఈ ఎవరైతే లలిత తండ్రిని చిత్రహింసలు చేస్తారో నువ్వే ఎక్కడ ఉంచావు అని చెప్పు అని, అయినా కూడా వినకుండా తీసుకెళ్ళి ఎంత శిక్షించినా తీసుకెళ్ళి వాళ్ళందరినీ కూడా కారాగార వాసుల్ని చేస్తాడు. ఇప్పుడు నీలమాధవుడు పరమేశ్వరుడు భక్త సులభుడు, ఇన్ని కా ఇంతకాలం సేవ చేసిన అతన్ని కాపాడాలి కాబట్టి మళ్ళీ స్వప్నంలో, ఎందుకంటే ఈ రాజు యొక్క అహంకారానికి అనుగ్రహించి ఆయన దర్శనం ఇవ్వలేదు, ఈ యొక్క భక్తులందరినీ కాపాడాలని ఆ రాజు స్వప్నంలో సాక్షాత్కరించి, నాయనా నువ్వు నీకు రజోగుణం ఎక్కువగా ఉంది, నీ అహంకారం వల్ల నేను నీకు దర్శనం ఇవ్వలేకపోతున్నాను, కాబట్టి నీ రజోగుణాన్ని వదిలేసి నువ్వు భక్తితోటి స్తుతించు. ఉత్తర ఇక్కడ సముద్ర తీరంలో ఒక పెద్ద దుంగ ఉంటుంది, ఆ రూపంలో నేను ఉంటాను, ఆ రూ దాన్ని తీసుకొచ్చి శిల్పంగా మార్చి దేవాలయంలో పెట్టు అంటాడు. ప్రపంచంలో మనం చూస్తుంటాం కదా, ఏ గర్భగుడిలో కూడా రాయితో కానీ లేదంటే పంచలోహాల విగ్రహాలు ఉంటాయి, కానీ పూరి జగన్నాథ ఆలయంలో చెక్కతో ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి. వెళ్ళాడు, వెళ్ళేసి ఆ దుంగలో వెతికి తీసుకొచ్చాడు. ఆ దుంగ ఎంత తీద్దామన్నా కూడా లేవలేదు. చివరికి వెంటనే ఆ ఎవరైతే ఇన్ని ఇంతకాలం సేవ చేసిన విద్యాపతి మామగారు ఉన్నారో ఆయనను తీసుకొచ్చి ఆ దుంగను తీసుకొని వెళ్తే అప్పుడు వచ్చింది. ఆ తీసుకుని వెళ్ళి మళ్ళీ రాజ్యంలో పెట్టి ఎదురు చూస్తుంటే ఎవ్వరు కూడా ఆ శిల్పాన్ని చెక్కడానికి రారు. ఈ చెక్కను చూస్తే మేము చెక్కలేమండి అని చెప్పేసి అందరూ వెళ్ళిపోయారు. తర్వాత ఒక గొప్ప ఒక కొంతకాలానికి ఒక అతను వచ్చి నేను ఈ విగ్రహాన్ని తయారు చేస్తాను అని చెప్పేసి నన్ను ఒక గదిలో పెట్టి తాళం వేయండి, పద ఇరవై ఒక్క రోజుల పాటు ఎవరు కూడా నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పేసి చెప్పగానే ఆ లోపల వేసి రాజు కూడా తాళం వేస్తాడు. అప్పటికైనా తమో గుణమంతా కూడా రజోగుణమంతా పోయి సత్వగుణానికి చేరుకుంటాడు. ఆ చేరుకొని దానికోసం ఎదురు చూస్తుంటాడు. కానీ కొంతకాలం గడిచింది, ఇరవై ఒక్క రోజు. కానీ ఈయన బా మలమూత్రాలు ఇవన్నీ ఎలా చేస్తున్నాడు? లోపలికి వెళ్ళిన వాడు గొల్లెం పెట్టుకున్నాడు, మళ్ళీ తీయలేదు కదా, ఎలా అని చెప్పేసి ఆలోచిస్తూ ఆ గుండీచా వెళ్ళి ఆ ద్వారాన్ని కొట్టింది. ఆ కొట్టి ఆ ద్వారాన్ని ఇద్దరు కలిసి తెరిచారు. కానీ ఆ రూమ్లో ఎవ్వరూ లేరు. అసంపూర్ణంగా ఉన్నటువంటి మూడు విగ్రహాలు కనిపించాయి. ప్రస్తుతం మనం చూస్తున్న ఆ స్వరూపాలు కళ్ళు పెద్దగా ఉండడం, మీరు పూరి జగన్నాథ క్షేత్రంలో ఒక విచిత్రమైన స్వరూపంతో స్వామివారు ఉంటారు కాబట్టి ఆ స్వరూపం చెక్కడం జరిగింది. అయితే ఆ విగ్రహాలు చెక్కడానికి వచ్చింది ఆ విశ్వకర్మనే అని, లేదంటే సా విష్ణుమూర్తి అని చెప్పేసి అందరూ కూడా అనుకోవడం జరుగుతుంది. ఈ విధంగా పూరి జగన్నాథ విగ్రహాలను తీసుకెళ్ళి ప్రతిష్ఠ చేయడం, తర్వాత ప్రతి సంవత్సరం కూడా మనకు ఈ విగ్రహం యొక్క చెక్కను మారుస్తారు అని అంటారు. దానిపైన సంపూర్ణమైన విశ్లేషణ తీసుకోలేదు, దాని గురించి కూడా తెలుసుకొని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ మీకు దాని గురించి క్లారిటీగా తెలిస్తే కామెంట్స్ రూపంలో చెప్పండి, ఎందుకంటే ఇది అందరికీ తెలుస్తుంది కాబట్టి. అలాగే ఈ పూరి జగన్నాథ రథయాత్ర ప్రపంచంలోనే ఒక గొప్ప రథయాత్ర అనేది మనకు అనేక రకాల వెబ్సైట్లలో మనకు దర్శనమిస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద ఉత్సవము కమ్యూనిటీ ఎక్కడా కూడా జరగదు. భగవంతుడి అనుగ్రహం చూడండి, ఇన్ని కోటాను కోట్ల మంది సనాతన ధర్మాన్ని నమ్ముకొని సనాతన ధర్మమే జీవనంగా బతుకుతున్నారు. మరి ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఆ జగన్నాథుడి యొక్క రథ కృప, ఆయన యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరి ప్రస్తుతం రథయాత్ర జరుగుతుంది కాబట్టి మనందరము కూడా జగన్నాథుని మనసారా స్మరించుకుందాం. ఇంకా జగన్నాథుని గురించి కొన్ని వీడియోలు చేసే ప్రయత్నం ఈ రథోత్సవాల సందర్భంగా చేస్తాను. అందరికీ కూడా శ్రీ జగన్నాథ భగవానికి జై.